ఇంతకాలం జరగలే. మోడీ గారు వస్తే లుంబిని పార్క్ సాయిబాబా బ్లాసింగ్స్ లేకుండా కనుమరుగైపోయింది. ఒక పుల్వామాలో మన సైనికుల మీద దాడి చేసి మన భారత మాత ముద్దు బిడ్డల్ని బలి తీసుకుంటే దానికి ప్రతిగా వాళ్ళ భూభాగం పోయి అక్కడ ఉన్నటువంటి తండాలని, టెర్రరిస్ట్ తండాలని ధ్వంసం చేసి సర్జికల్ స్ట్రైక్ చేసి ఖబర్దార్ నా జోలికి వస్తే ఊరుకోను, ఇటుకతో కొడితే రాయితో కొట్టే దేశం ఈ దేశం, ఇది నరేంద్ర మోడీ గారి కాలం అని చెప్పి హెచ్చరిక చేసిన దేశం భారతదేశం. మీకు తెలుసు ఇవన్నీ కూడా. ఇవాళ ఒకనాడు పరిస్థితి ఏముండే, జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక సైనికుడు, రిటైర్డ్ ఆర్మీ పర్సన్, ఎందుకంటే మీకు అంత బాగా తెలిసి ఉంటుంది, డాక్టర్, మన భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యిండు. ఆయన ఒక మాట చెప్పిండు, సార్ మోడీ గారి గురించి మాకు తెలుసు, మీకు తక్కువ తెలుసు అని చెప్పి చెప్పిండు. ఏంది అని అడిగాడు. 2015-16 వరకు కూడా, అంటే మోడీ గారు ప్రధానమంత్రి అయిన ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు కూడా ప్రతి నిత్యం జమ్మూ అండ్ కాశ్మీర్లో శ్రీనగర్లో మా దవాఖానికి రోజు పదుల సంఖ్యలో అమాయకులైన ప్రజలు కావచ్చు, ఆర్మీ పర్సన్స్ కావచ్చు, బుల్లెట్ల గాయాలతో రక్తం మడుగులో కొట్టుకుంటున్నటువంటి ప్రజలు వచ్చేది మాకు, సైనికులు వచ్చేది మాకు. ఆ ఆపరేషన్ చేయలేక ఇబ్బంది పడుతుండేది. కానీ ఆఫ్టర్ 2 ఇయర్స్ ఇలా శ్రీనగర్ హాస్పిటల్కి బుల్లెట్ల గాయాల సైనికులు లేరు, బుల్లెట్ల గాయాల అమాయక ప్రజలు లేరు అని చెప్పి చెప్పింది. ఇవాళ నిజంగానే ఆ డాక్టర్ అన్నాడు, మాకు పని లేకుండా పోయింది అని చెప్పి, మాకు పని లేకుండా పోయింది అని చెప్పి. మొన్న బలూచిస్తాన్ ఏ పాకిస్తాన్ అయితే నిత్యం మన దేశంలో ఈ టెర్రరిస్ట్ కార్యక్రమం జరిగిందో అలాంటి పాకిస్తాన్కి కోదపిండి లేకపోతే, తిండి గింజ లేకపోతే ఆదుకుంటా అని చెప్పి ఆపన్న హస్తం అందించిన దేశం భారతదేశం. ఇవాళ ఆ దేశంలో ఉన్న బలూచిస్తాన్ అక్కడున్న ప్రజానీకం మేము కూడా భారత్లో ఉంటే బాగుండేది అని చెప్పేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఇవాళ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అక్కడి ప్రజానీకానికి భారత్లో ఉండాలనుకుంటే, భారత ప్రజాస్వామ్యంలో భాగస్వాములు కావాలనుకుంటే మీకు కూడా ఓటు హక్కు కల్పిస్తామని చెప్పి శాసనసభ స్థానం ప్రకటించి ఇది కూడా మా భాగమే అని చెప్పి పార్లమెంటు చట్టం చేసింది మోడీ గారి నాయకత్వంలో. మన పిల్లలు ఉక్రెయిన్ చదువుకుంటారు, మన పిల్లలు రష్యాలో చదువుకుంటారు. యుద్ధం మొదలైన నాడు ప్రాణాలను అరచేతిలో పట్టుకొని బిక్కు బిక్కుమంటూ అమ్మా ఇక్కడ యుద్ధం జరుగుతుంది మమ్మల్ని కాపాడమని చెప్పి కోరిండ్రు. ఫోన్లో మాట్లాడిండ్రు, తండ్రితో మాట్లాడిండ్రు, తల్లితో మాట్లాడిండ్రు. ఆ వేదన చూసినటువంటి ప్రధానమంత్రి గారు తక్షణమే రష్యన్ ప్రెసిడెంట్తో మాట్లాడి, ఉక్రెయిన్ ప్రెసిడెంట్తో మాట్లాడి, యుద్ధం ఆపండి, యుద్ధం ఆపండి, మా పిల్లల ప్రాణాన్ని మేము కాపాడుకోవాలని చెప్పి మన ఫ్లైట్లు పంపించి మనం మూడు రంగుల జెండాను కట్టి ఆ పిల్లల్ని సురక్షితంగా దేశాన్ని తిరిగి తల్లిదండ్రులకు అప్పచెప్పిన ఘనత మోడీ గారికి దక్కింది. మనకే కాదు, ఇతర దేశాల వాళ్ళు కూడా అబ్బురపడి మా పిల్లల్ని కూడా కాపాడండి మోడీ గారు అంటే ఇతర దేశాల విద్యార్థులను కూడా మన ఫ్లైట్లలో మన జెండా కట్టి కాపాడిన చరిత్ర భారత్ ఉంది, గుర్తుపెట్టుకోండి. అందుకే ఉత్తగానే ఇవాళ మోడీ గారికి ఫ్యాన్స్ కాలే, ఇవాళ అనేక రకాల చరిత్ర ఉంది ఇక్కడ. ఒకప్పుడు మనం అభిమానించే Abdul Kalam president of India ఆనాడు వారు అమెరికాకు పోతే మా దేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎయిర్పోర్ట్లలో బూట్లు ఇడవలసిందే, కోటు తీయాల్సిందే, చెక్ చేయాల్సిందే అని చెప్పి అవమానపరిచినాడు. మనం నిరసన చెప్పినాం, ఆయన మా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని. కానీ వాళ్ళు కేర్ చేయలే. కానీ అలాంటి అమెరికా ఇవాళ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, మన ప్రధానమంత్రి అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ తో స్వాగతం పలికే సందర్భం వచ్చింది, గుర్తుపెట్టుకో. ప్రపంచంలో ఎవరు పొలిటికల్ లీడర్, స్ట్రాంగ్ గా పొలిటికల్ లీడర్ అంటే అమెరికా ప్రెసిడెంట్ గురించి చెప్పేది. కానీ ఇవాళ ప్రపంచంలో స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఇవాళ మోడీ. ఒక దేశంలో మనం పోతే అక్కడి ప్రెసిడెంట్ వాళ్ళు వంగి తన కృతజ్ఞత చెప్పుకున్న సందర్భం మీరు కూడా చూసారు. కారణం ఏంటి? ఒకటే కారణం. ఆనాడు కరోనా కష్టకాలంలో మీకు తెలుసు, బిక్కు బిక్కుమంటి మంచి బతికింది ప్రపంచం. మందులు లేవు, వెంటిలేటర్ లేవు, డాక్టర్లు లేరు, ఐసీయూ లేరు. చాలా చులకనగా మాట్లాడింది భారతదేశం గురించి. చైనా కాబట్టి నెల రోజులు హాస్పిటల్ నిర్మించగలిగింది, అమెరికా కాబట్టి తట్టుకోగలుగుతుంది, లండన్ కాబట్టి తన టెక్నాలజీతో అది కాపాడుకోగలిగింది. కానీ భారత్లో కనుక వస్తే కుప్పలు కుప్పలుగా శవాల గుట్టలైతే అని చెప్పి భావించారు. ఎంత వేదన అనుభవించిందో మీకు తెలుసు. లక్షల మంది యూపీ, బీహార్, బెంగాల్ ట్రాన్స్పోర్ట్ లేకపోతే నడిచిపోయింది 2000 కిలోమీటర్లు. ఎందుకు? చచ్చిపోతే నా కుటుంబాల మధ్య చచ్చిపోవాలి, ఒకవేళ నేను చచ్చిపోతే నా డెడ్ బాడీ నా మట్టిలో కలవనటువంటి దాంతో నడిచిపోయిన సందర్భాలు ఇప్పటికీ మీకు గుర్తున్నాయి. ఆనాడు మోడీ గారు ధైర్యం చెప్పిండు, మోడీ గారు ధైర్యం చెప్పిండు, దీనికి మందు లేకపోవచ్చు, అప్పుడు నేను కూడా ఆరోగ్య మంత్రిగా ఉన్నాను, దీనికి మందు లేకపోవచ్చు కానీ ధైర్యమే మందని చెప్పి ప్రజానికానికి ధైర్యం ఇచ్చి కాపాడుకున్న వ్యక్తి కూడా మోడీ గారే. ఆనాడు ఆకలితో అలమటించద్దని, ఇవాళ ఎవరైనా కావచ్చు కాక ఇవాళ తిండి అయితే పెట్టాలని చెప్పి బియ్యాన్ని మొదలుపెట్టి ఇవాళ కూడా బియ్యం ఇచ్చి పేదలకు అన్నం పెడుతున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంగా నమోదయ్యింది. మనకు తెలుసా, ఊహించింది ఎవరైనా? భారతదేశం అంటే ఏం భావన ఉండే? ఇదొక పేద దేశం, ఇదొక పేద దేశం.
అనేక వైవిధ్యాలతో కూడిన దేశం ఇది. దీనికి పెద్ద సైన్స్ అండ్ టెక్నాలజీ లేని దేశం అని అనుకోలేదు. కానీ మొట్టమొదటిగా ఇవాళ వ్యాక్సిన్ తయారు చేసి భారత ప్రజానీకానికి 2 డోసులు 3 డోసులు ఇవ్వడం కాకుండా ఇతర పేద దేశాలకు కూడా వ్యాక్సిన్ అందించి కాపాడినటువంటి దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనం మాట్లాడుతుంటాం ఎకానమీ గురించి. మీరు ఇక్కడ లాఫింగ్ క్లబ్స్ పెట్టిండ్రు, మీరు ఇక్కడ అనేక రకాల సంతోషకరమైన పెట్టినారు. కానీ మనకి మొట్టమొదటి సంతోషం వచ్చేది, మనకి మొట్టమొదటి గౌరవం పెరిగేది మన ప్రభుత్వాలు కనుక గొప్పగా ఉంటే మనం క్షేమంగా ఉంటాం, మనం క్షేమంగా ఉంటే ఇవన్నీ వచ్చే ఆస్కారం ఉంటుంది. నేను అప్పుడప్పుడు అంటాను, everybody is facing tension which is not individual one, the tension which is prevailed by the society అంటుంటే సందర్భం ఉంటుంది. ప్రభుత్వాలు కనుక గొప్పగా ఉంటే మనం అనుభవించే టెన్షన్. డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ అరికట్టగలిగితే పేరెంట్స్ సుఖంగా ఉంటే ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఏ అమ్మాయి ఏ అబ్బాయి ఎక్కడ ఏమైతుందో తెలియని పరిస్థితి ఉంటుంది. సేఫ్టీ, సెక్యూరిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవన్నీ కూడా ప్రభుత్వాలు కల్పించేవి. ఇవన్నీ ప్రభుత్వాలు అంటే కేవలం ఈ రోడ్లేసులు, ట్రాక్లేసులు లేదా చేయడమే కాదు. ప్రభుత్వం ప్రజల ఆచారాన్ని, ప్రజల విశ్వాసాన్ని, ప్రజల సంస్కృతిని, ప్రజల సంప్రదాయాన్ని కాపాడేది కూడా బాధ్యత ఉంటుంది ప్రభుత్వాలకి. మీకు తెలుసు, యుద్ధాలు మనకు తెలియదు, ఈ దేశానికి ఎవరు వచ్చిండ్రు, దండయాత్రల కోసం ఎట్లా చేసిండ్రు చరిత్ర తెలుసుకుంటూ ఉంటాం. మొట్టమొదటిగా పరాయి దేశాలు దాడి చేసినప్పుడు విక్టిమైజ్ అయ్యేటువంటి కుటుంబాలు రాచరిక కుటుంబాలు. ఆ రాజు ఒక్కొక్కసారి శత్రువు దొరికితే నన్ను హింస పెడతారని చెప్పి తనకు తాను సూసైడ్ చేసుకునే సందర్భం ఉంటాయి. ఆ రాజరిక, ఆ రాజు కుటుంబం మహిళలు కూడా దొరికితే మా బతికెట్లుందని చెప్పి చనిపోయిన సందర్భం ఉంటాయి. ఆ స్త్రీలను చెరబడతారు ఆ దేశంలో. రాజ కుటుంబాలని స్త్రీలను చెరబట్టి హింస పెడతారనేటువంటి సందర్భం నాకు గుర్తుంటుంది. అంతేకాదు, ఆ దేశ ఆనవాళ్ళు లేకుండా, పరాయి దేశస్తులు దాడి చేసినప్పుడు ఆ దేశ ఆనవాళ్ళు లేకుండా సంస్కృతిని సాంప్రదాయాలకు విధ్వంసం చేస్తారు. అందులో విధ్వంసం చేయబడితే రామ మందిరం అయోధ్యలో 500 ఏళ్ళ నాడు ధ్వంసం చేయబడింది. అనేకం ఉన్నాయి అవన్నీ. ఎందుకు ఈ మళ్ళా గుర్తుంటే, ఈ మళ్ళా గుర్తొస్తే మళ్ళా మళ్ళా లేస్తారు వీళ్ళు అని చెప్పి ఈ ఆనవాళ్లే ఉండకుండా చేసే ప్రయత్నం చేశాడు. 500 ఏళ్ళుగా అనేక 75 ఏళ్ళుగా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఎవరు కూడా ఆ ఆలయాన్ని పునరుద్ధరించాలని చెప్పి మాటలు చెప్పిండ్రు, శిలాన్యాసం చేసింది తప్ప ఆచరణలో కాలే. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత నా భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే బాధ్యత నా మీద ఉందని చెప్పి ఇవాళ ఆ ఆలయాన్ని నిర్మాణం చేసి జాతికి అంకితం చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
ఒక విశ్వాసం. ఇవాళ రామాయణం, మహాభారతం ప్రపంచ మానవాళికి అదొక మానవ సంబంధాలకు ప్రతిరూపంగా ఉండేటువంటిది. తండ్రి ఎట్లుండాలి, కొడుకు ఎట్లుండాలి, భార్య ఎట్లుండాలి, మానవ సంబంధాలకు ఒక ప్రతిరూపం అది. ఇవాళ మహాభారతం, ఇవాళ పాలకులు అనే వాళ్ళకి ఎన్ని వందల సంవత్సరాలు దాన్ని మళ్ళీ మళ్ళీ చూసి దాన్ని ఆచరించాలనేటువంటి భావన వస్తుంది. అదే బేస్. ఇవాళ మనం ఇవాళ ఇంత గొప్ప కలిసి ఉండడానికి ఇన్ని వైవిధ్యాలతో కూడిన ఈ దేశంలో, ఇవాళ సుభిక్షంగా సురక్షితంగా ఉండమంటే ఆనాటి ప్రాచీన సాంప్రదాయాలు, మానవ విలువలు ఇవాళ కారణం. ఇవాళ ఎక్కడ పోయినా మనం ప్రపంచానికే గురువుగా ఉండాలని చెప్పి భావిస్తుంది భారతదేశం అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఇవన్నీ చెప్తే చాలా ఉన్నాయి. నేను ఒకటే, ఇవాళ వారు ఏమంటున్నారు, ఇక్కడ లెక్క కుటుంబాలే అనుభవించే, కుటుంబాలే మొత్తం పదవులు అనుభవించే పద్ధతి లేదు. మోడీ గారు తిడుతున్నారు, నీకు ఎవరు కదా, నీకు ఎవరికైనా, నీకు భార్య లేదు, పిల్లలు లేదు, నీకు ఎవరికైనా అంటారు. అవును లేరు నిజమే, కానీ 140 కోట్ల ప్రజలు నా కుటుంబాన్ని చెప్పి భావించే వ్యక్తి ఆయన. ఉన్నాయా 2G స్కాములు? ఉన్నాయా కోల్ స్కాములు? ఉన్నాయా బోఫర్ స్కాములు? ఉన్నాయా మంత్రుల అరెస్టులు? ఉన్నాయా ఐఏఎస్ ఆఫీసర్ అరెస్టులు? ఎక్కడ మచ్చ లేకుండా, ఎక్కడ మచ్చ లేకుండా ఈ దేశాన్ని 10 సంవత్సరాల కాలం పాటు అప్రతిహాతంగా ప్రతి భారత ముద్దు బిడ్డ గల్లెగిరేసి గౌరవపడే పద్ధతిలో పాలించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందుకని ఆయన ఏమంటుండు, 11వ ఆర్థిక వ్యవస్థగా ఉండే ప్రపంచంలో 2014లో భారత ఆర్థిక వ్యవస్థ 11th place, today 5th place in the world. రేపు మళ్ళీ అధికారం వస్తే 3వ ప్లేస్కి అధికారం ఏమంటున్నాడు. నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ ఇంట్లో చూసే టీవీ, నీ ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు అన్ని collaborated Japan, made in Japan, made in China. వద్దులే ఇక. వద్దులే, ఉండదు, లాస్ట్ బంద్ చేస్తాను, వద్దులే. మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఎన్ని గంటలైనా మాట్లాడగలుగుతాను, వద్దు వద్దులే. నేను ఒకటే, హలో, నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మోడీ గారి గురించి ఓ 2 గంటలైనా మాట్లాడగలుగుతాం, 3 గంటలు మాట్లాడగలుగుతాం, నాకు అది తెలుసు. మిమ్మల్ని కోరేది ఒకటే, నేను ఈ పార్లమెంట్కి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మేము ముందుకు వచ్చిన వారు అంటున్నారు, నాకు ఈసారి 370 సీట్లు గెలిపించి ఇవ్వండి, నేను మరింత పటిష్ట భారత్ని ఆవిష్కరిస్తా, ప్రపంచ చిత్రపటం మీద భారత్కు ఒక గొప్ప గౌరవాన్ని, భారత్ తెచ్చిపెట్టే పనిచేస్తా అని చెప్పి వారు చెప్పిండ్రు. దాంట్లో మల్కాజ్గిరి కూడా 370లో ఒకటి ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. మా వాళ్ళు చెప్పిండ్రు, గది బాగు చేయి, గిది బాగు చేయి, చేస్తా. నేను గతంలో మంత్రిగా పనిచేసిన, ఒకవేళ మంత్రిగా కూడా కొట్లాడి పనిచేసిన కాబట్టి చేసి పెడితే పెద్ద ఇష్యూ కాదు. మనం గత చిన్న చిన్నగా ఉండదు, బ్రాడ్ పర్స్పెక్టివ్లో పనిచేయాలి, గుర్తుపెట్టుకోండి. పొలిటికల్ లీడర్ అనగానే ఇది మట్టి పోయిస్తావా, గందుకనికి ఇక్కడ ఉన్నాం మనం. విజన్ ఉండాలి పొలిటికల్ పార్టీకి, విజన్ లీడర్ కావాలి. కాబట్టి దయచేసి తప్పకుండా ఇట్లాంటివి చేస్తూనే ఒకటి రెండు హామీలు ఇచ్చిపోతున్నాం మేము. ఒకటి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఓటు వేస్తాం సపోజ్, ఏమవుతుంది? ఇక్కడ లేకపోయినా అక్కడ లేకపోయినా కొట్లాడాలి, పార్లమెంట్ పోయి ఊరికే కొట్లాడాలి. నా మల్కాజ్గిరి ఇస్తావా ఇస్తారా అట్లా? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, వస్తుందా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుందా? 56,000 చూడలేదు, చూస్తుంది చూడలేదా మనం 56,000 వీళ్ళే కదా మనం చేసింది. 40 లేకపోయా, 40 లేని కదా 40 అవుతాయి. ఇప్పుడు అవుతుందా? సాధ్యమవుతుందా? మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే కంపెనీ ఉండదా? 75 ఏళ్లలో కూడా 20 ఏళ్ల లెక్క నిర్ణయాలు తీసుకునే సత్తా కేవలం మోడీకే ఉన్నది. నాకు ఒక్కటే ఒక ఉదాహరణ చేస్తా. అభినందన్ పాకిస్తాన్లో భారతమాత బిడ్డగా దేశ రక్షణలో భాగంగా పోయిండు. పోతే అక్కడ ప్రమాదవశాత్తు దొరికిపోయినాడు. 24 అవర్స్ అల్టిమేట్ ఇచ్చింది, నా బిడ్డను నాకు అప్పచెప్పతే నేను అంత చూస్తా అన్నాడు. 24 అవర్స్ వచ్చింది. ఇంత ఎమోషనల్ సిచ్యువేషన్స్ 25 ఏళ్ళకు ఉంటుంది, 30 ఏళ్ళకు ఉంటుంది, కానీ 75 ఏళ్ళకు ఉండదు. కానీ 75 ఏళ్ళైనా 20 ఏళ్ళ సాహసం ఉన్న వ్యక్తి మోడీ గారు. మనం అప్పుడు మళ్ళీ పోతాడు, సముద్రం ఊగుతాడు, మళ్ళీ పోయి ఎక్కడ చేస్తుంది, ఇవన్నీ ఉత్తకు కావు, ఉత్తకు కావు. కాబట్టి కంపెనీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ఇప్పుడు ఇక్కడ ఎంపీ అయ్యిండు, ఇచ్చిన ఏదో పాపం అని చెప్పి మరి ఆయన చేసిందా? వచ్చిందా? వచ్చిందా? ఆయన ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు, వచ్చింది లేదు, నా ఇచ్చింది కూడా లేదు. అందుకని మళ్ళీ ఎవరికో వేసి ఈయన పోయి అక్కడ దండం పెట్టే పరిస్థితి రాకుండా మనది మనం వేసుకొని మనది మనం బాగు చేసుకోవడానికి మీరంతా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ఇవాళ ప్రధానమంత్రి గారు వస్తాను, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా 300 మంది 400 మంది అని మీరు అనుకుంటారు, నేను అనుకుంటున్నాను ఓ 30,000 మందిని చెప్పగలిగే సత్తా ఉన్నది అనుకుంటున్నాను. కాలనీలకు అధ్యక్షులుగా, సెక్రటరీలుగా, లీడర్గా ఉన్నవాళ్ళు కాబట్టి మీరందరూ మాకు 24 అవర్స్ టైం ఉంది. మీరందరూ కాలనీలో పోయి రేపు మోడీ గారు 4 గంటలకు 4:30కు వస్తూ ఉంది కాబట్టి మీరందరూ వచ్చి మల్కాజిగిరి చౌరస్తాలో వారికి స్వాగతం పలకాలని చెప్పి కోరుతాను. కాబట్టి మీరందరూ ఆ ర్యాలీకి వచ్చి స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటూ, ఇక నా పార్టీ భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు, నా గుర్తు కమలం పువ్వు గుర్తు తెలుసు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. నేను వాస్తవం నాకు ఇట్లాంటి మా సామాన్ అంటున్నా, రా నా దండం పెడితే నాకు సిగ్గు అనిపిస్తుంది అని చెప్పిన నేను. అంటే నేను ఇప్పుడు 22 కదా మళ్ళీ రాయిందని చెప్పుకునే పరిస్థితుందా? అందుకని తప్పకుండా చివరిగా ఒక మాట మీకు మచ్చతేని గుర్తుపెట్టుకోండి. ఎవరా మా ఎంపీ అంటే ఈటల రాజేందర్ అని చెప్పుకునేటువంటి గర్వంగా చెప్పుకునే స్థాయికి ఉంటాను. ఎక్కడ ఆపద వచ్చినా ఎక్కడ అవసరం ఉన్నా మీ మధ్యలో నేను ఉంటానని చెప్పి, నేను ఇక్కడనే పక్కే ఉంటానని, ఈ తుమ్కూరు దగ్గర ఉంటుంది నా ఇల్లు, ఉంటానని చెప్పి మనం చేస్తూ సెలవు, నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతకి జై.
మోదీ గారి గురించి వచ్చింది. భారత్ మాతా కీ. మోదీ గారు చేసిన ఎన్నో.